ఇటు చూడండి, ఇది నాందేడ్ పిట్లం రోడ్డు, నారాయణఖేడ్ అటు పోతుంది. ఇక్కడ ఇది ఫోర్ లైన్స్ వే. వెహికల్స్ ఏమైనా కనిపిస్తున్నాయి చూడండి. అదే వెనకాల కూడా ఏం కావాలి కనిపిస్తలేదు. ఇక్కడ కూడా మర్రి చెట్లు ఉండే, అన్నీ కూడా గ్రీనరీ, మర్రి చెట్లు అన్నీ ఉండే. ఇక్కడున్న నాయకులు మనకు ఫాలోఅప్ చేసుకొని మరి ఈ విధంగా అటువైపు కూడా ఇటు కూడా చూడండి, వెహికల్స్ ఎంత తక్కువ ఉన్నాయో. మరి పరిగి, చేవెళ్ళ, వికారాబాద్ రోడ్డు పోయే రోడ్డు ఎంత బిజీగా ఉంటుందో మన అందరికీ తెలిసిన విషయమే. సో వెహికల్స్ ఈ విధంగా ఉన్నాయి. మరి ఇక్కడ అడ్డురాని మర్రి చెట్లు అక్కడ అడ్డు వచ్చాయంటే follow up important. Follow up మరి అవసరత అనేది చాలా ఇంపార్టెంట్. ఇది వేసి కూడా దాదాపు 7-8 సంవత్సరాలు అయిపోయింది. మనకి ఇప్పుడు అందరు ఎంతమంది చనిపోయిన తర్వాత అప్పుడు చర్య తీసుకున్నారు. మరి ఉమ్మడి వికారాబాద్ జిల్లా నాలుగు నియోజకవర్గాలు, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి మన సైడ్ ఉన్నాడు కాబట్టి ఏదో పడుతుందేమో, కానీ నిర్లక్ష్యం అనేది తేడా ఎంత అనేది గమనించండి ఒకసారి. ఇది అసలు వెహికల్స్ దాదాపు నిమిషానికి ఒకటి కూడా రాదు. మన వికారాబాద్ రోడ్డు పైన ఎన్ని వెహికల్స్ వస్తూ ఉంటాయి. ఇంత రోడ్, ఇంత ఉన్నదే డబల్ రోడ్, ఆడ డబల్ రోడ్ కూడా ఒకసారి సింగిల్ రోడ్ అవుతుంది. ఇక్కడ కూడా మర్రి చెట్లు అప్పుడు మేము కరోనా టైం ముందు, లాక్డౌన్ కంటే ముందు కూడా, అప్పుడు తెలంగాణ బంద్లు అప్పుడు కూడా చాలా మర్రి చెట్లు ఉంటుండే ఇక్కడ. అవి మర్రి చెట్టు అవన్నీ చేసి మరి ఫాలోఅప్ చేసుకొని రోడ్లు వేసుకున్నారు. మరి బహుజన రాజకీయం వస్తేనే, బీసీల రాజకీయం వస్తేనే మరి లంచగొండీలు తగ్గి ఉన్నా కానీ చాలా తగ్గిపోయి వ్యవస్థలు పటిష్టమై దేశ సమగ్రత, అదేవిధంగా అభివృద్ధి కొనసాగుతుందని గట్టి నమ్మకంతో హిందూ బీసీ మహాసభ ముందుకెళ్తున్నది. మరి మాదిగ రాజ్యాధికార పార్టీ ఏర్పాటు చేసింది. అదేవిధంగా అన్ని పార్టీలు ఏర్పాటు చేసి యాదవ రాజ్యాధికార పార్టీ, గౌడ రాజ్యాధికార పార్టీ, ముదిరాజ్ రాజ్యాధికార పార్టీ, పద్మశాలి రాజ్యాధికార పార్టీ, మున్నూరు కాపు రాజ్యాధికార, ఈ విధంగా కనీసం ఒక ఏడెనిమిది ఆరు పార్టీలు ఏర్పరచుకొని కులాల వారీగా ముందుకెళ్ళాలని హిందూ బీసీ మహాసభ కోరుకుంటున్నది. ధన్యవాదాలు. ఈ విధంగా ఫాలోఅప్ చేసుకొని రోడ్లు వేసుకున్నారు వీళ్ళు.